అమ్మా అమ్మా అమ్మా, అక్క దీనికి అత్తానా అని ఎల్లుండే.
ఏందిరా మొన్నటి నుంచి అక్క అక్క అంటున్నావు? ఎల్లుండి పండుగనే రాదా ఇక మా అత్తత్తి.
అందుకు కాదమ్మా,
మరేందిరా?
అక్క అత్తే అక్కకేమైనా పెట్టడానికి నా చేతిలో ఒక్క రూపాయి లేదే, అదే ఆలోచిస్తానా.
అందుకార నువ్వు బాధపడేది? అక్కేమి మనమేదో పెడతామని ఆశించి రాదురా, అది ప్రేమతోటి వచ్చి కట్టిపోతుంది. అది ఏమనుకోదు, నువ్వు బాధపడకు.
అక్కేం ఆశించదమ్మా, కానీ నాకే అనిపిస్తుంది కదా అక్కకేమైనా పెట్టాలని. ముప్పై సంవత్సరాలు వచ్చిందమ్మా, చేతిలో ఒక్క రూపాయి లేదు. సరే అక్క సంగతి వదిలిపెట్టు, కోడలు వస్తుంది. మామ నాకేమైనా తీసుకున్నావా అంటే నా ముఖం ఎట్లా చూపించాలమ్మా? చేతిలో ఒక్క రూపాయి లేదు, ఏం చేయాలో అర్థమవుతలేదు. అమ్మా నువ్వు కైకిలో పోయిన పైసలు ఉన్నాయి కదా, ఉంటిస్తావా? నేను మళ్ళీ వచ్చిన తర్వాత ఇస్తా.
మొన్నగా ప్రసాదంలో కైకిలు పోయిన మాట నిజమే కానీ ఇప్పుడు ఏడి అమ్మ పది రోజుల వరకు ఇస్తా అన్నారా.
సరే అమ్మా, మా ఫ్రెండ్స్ దగ్గర అడిగి చూస్తా.
తమ్ముడు అయిపోయిందా పని?
ఎక్కడన్నా కైకిలోళ్ళు వత్తలేరు, ఆ పొలం అక్కడనే ఉన్నది, నాటు పెట్టారు దాన్ని, ఆ నారంతా మురిగిపోతుంది, అందులో మొత్తం నీళ్ళు ఉన్నాయి. అందులో కైకిలోళ్ళు రమ్మంటే వత్తలేరు, మా వాళ్ళకి పోతాను వీళ్ళకి పోతాను, మాకు టైం వస్తా టైం ఉంటలేదు అని చెప్పి అంటారు.
అదే కైకిలోళ్ళది బాగా డిమాండ్ ఉన్నట్టమ్మా.
ఘోరంగా ఉందన్న,
కైకిలోళ్ళు దొరుకుతలేరు, బాగా ఇబ్బంది అవుతుంది.
బాగా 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 ఇబ్బంది అవుతుంది అన్న. వాళ్ళ పోయి అడిగితే ఆడిపోతుంటారు.
వెంకటేష్ అన్న నమస్తే. హాయ్ రా.
నమస్తే అన్న.
రాజు నమస్తే, కూర్చో.
చూస్తున్నా తెచ్చినావన్నా
ఇటే వచ్చిన చిన్న పని ఉంటే మీ దగ్గరికి వచ్చిన.
చెప్పు.
అన్న ఒక ఐదు వేలు కావాలి.
ఎందుకురా మళ్ళీ ఏమైనా ఎగ్జామ్ రాస్తానవా?
ఏ ఎగ్జామ్ అది ఇది ఏం లేదు, ఎగ్జామ్కు కాదు.
మరెందుకు?
పండక్కు అక్క వస్తుంది అన్న, అక్క చేతిలో ఏమైనా పెట్టకపోతే ఎట్లుంటుంది? సరే అక్క కంటే వదిలేయి, కోడలు వస్తుంది, కోడల కన్నా ఏమైనా పెట్టకపోతే ఎట్లుంటుంది చెప్పు? చేతిలో ఒక్క రూపాయి లేదన్న, ఏమైనా ఉంటే చూడరాదే, మళ్ళీ ఇస్తా కదా నేను నీకు.
కరెక్టే కానీ నాకు ఇటు నాట్లకు అటు ఇటు అవుతానే రాజు, నాకు అసలు రూపాయలే చేతిలో, నాకే బాగా ఇబ్బంది అవుతుంది.
చూడరాదే మళ్ళీ ఇస్తా కదా ఒక ఐదు వేలు.
నువ్వు పండుగ కక్కత్తాందన్నావు, నేను చెప్తే మాట ఎత్తినావు మాట తప్పద్దు. నా చేతిలోనే డబ్బులు లేవు, నా మీద అయితే ఆశ పెట్టుకోకు.
అరే రాము, నీ దగ్గర ఏమన్నా ఉంటే చూడు రాదురా, మళ్ళీ ఇత్తా కదా.
నా దగ్గర కూడా ఇప్పుడు లేవురా, మొన్ననే నారు తీసుకొచ్చిన, ప్రస్తుతానికైతే ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేవు.
అరే ప్లీజ్ రా, ఒక్కసారి చూడు.
సరేరా, ఇంకా రెండు రోజులు టైం ఉంది కదా, అప్పటి వరకు చూస్తలే, కానీ నా మీద మాత్రం నమ్మకం పెట్టుకో.
సరేరా.
అవురా రాజన్న, నువ్వు పీజీ చేసినావు, ఏవేవో ఎగ్జామ్స్ రాస్తావు, ఆ జాబ్స్ వస్తలేవు, మాతో పనికి వస్తాను, ఆ పనికి వచ్చిన పైసలన్నీ ఎగ్జామ్స్ కన్నా అప్లై చేస్తాను, హైదరాబాద్ వరంగల్ పంట పోయి రాస్తాను, ఒక్క జాబ్ అని నచ్చిందా? ఏదైనా జాబ్ చేస్తాంటే నాకు తెలిసిన ఫ్రెండ్ ఉన్నాడు, ఆ స్కూల్ నడిపిస్తాడు, ఆ స్కూల్లో ఏదైనా మాట్లాడమంటే మాట్లాడతా, ఏదైనా ఆ పని చేసుకోవచ్చు కదరా.
రాజు, నీ ఆలోచన మంచిదే, కానీ నువ్వు అనుకున్న జాబ్ వస్తే లేదు. నీకు జాబ్ వస్తే మాకు కూడా సంతోషమే, లైఫ్ సెట్ అయిపోతుంది. మనకు నచ్చింది రానప్పుడు వచ్చిన జాబే చేసుకోవాలి. చూస్తా అంటే ఏజ్ అవుతుంది, పెళ్ళి లేదు ఏం లేదు. అటు చూస్తేనేమో అమ్మ పొలం పనులు చేసుకుంటూ తిరుగుతూ ఉన్నది పాపం. నాన్న లేడు. నువ్వు ఒకసారి ఆలోచించుకోవాలి ఇక. ఇంతకన్నా ఎక్కువ వేళ ఏం చెప్పలేరు.
నువ్వన్నది కూడా కరెక్టే అన్న, కానీ ఇంకొకటి ఎగ్జామ్ ఉన్నది, అది కూడా రాలేదనుకో ఇక ఏదో ఒకటి చేసుకుంటా అన్న. అరే రాము, నువ్వైతే మర్చిపోకురా, చూడు. సరే అన్న, పోయేత్తా.
సరే పోయిరా.
ఏమైందిరా?
వెంకటేష్ అన్న అడిగినా లేవన్నాడు. మన రాముని అడిగితే ఎల్లుండి దాకా టైం ఉంది కదా చూస్తా అని చెప్పిండు. నువ్వు కూడా కైకిలు పోయిన పైసలు ఉంటే అడగమ్మా.
వాడికి సుత్తతి మళ్ళీ ఒకసారి ఏమంటాడు?
అమ్మా అమ్మా, రాముని డబ్బులు అడుకోనత్తా?
సరే తొందరరా, అక్కొత్తది.
సరే అమ్మా. అరే రాము, మొన్న పైసలు అడిగినా కదరా, ఏమైంది?
రే నేను ట్రై చేసినా కానీ కాలేదురా,
అరే ప్లీజ్ రా, గట్లా నాకు అక్క వస్తుందిరా, ఏదో ఒకటి ట్రై చేయరా ప్లీజ్ రా.
నువ్వు ట్రై చేసినా కానీ కాలేరా, నాకే ఇంట్లో పని ఉంటే ఇంట్లో పనికి అయిపోయినారా.
అరే నేను నిన్ను నా ఎవరిని అడగలేదురా, ఇప్పుడు గిట్లా అంటే ఎట్లారా?
సారీరా, ఏమనుకోకు. ఎవరన్నా అడగపోయినారా?
నేను ఇప్పుడు గింత అర్జెంట్ నేను ఎవరిని అడగాలరా? ఎవరిని అడిగి రా నువ్వే, ప్లీజ్ రా.
లేవురా నా దగ్గర కూడా, సారీ ఏమనుకోకు, సారీరా ఏమనుకోకు.
అరే రాము ఒక వంద రూపాయలు ఇరా.
అరే లేవురా.
అరే వందనే కారా.
అరే లేని ఎక్కడి నుంచి తీసుకొచ్చేయాలరా?
అరే పొద్దున్న ఒక అరే తాగలేరు ఒక నైంటీకి రా ప్లీజ్ రా.
నా దగ్గర ఎక్కడ ఉన్నారా? నీకు ఎప్పుడైనా ఇచ్చానా? నాకు ఇచ్చినావారా?
అరే నీ ఏమన్నా పెద్దోని రా, నీకు ఇచ్చిన ఇవ్వకుండా ఒకటే రా నీ, నువ్వే గన్ని పైసలు పెట్టుకున్నావు వంద రూపాయలకి ఏందిరా గిట్ల ఎత్తావు?
అయినా కూడా నా దగ్గర లేవురా.
అరే ప్లీజ్ రా ప్లీజ్ రా ఒక వంద రూపాయలు రా పొద్దున్న తాగు ప్లీజ్ రా.
లేవురా, లేని ఎక్కడి నుంచి తీసుకొచ్చేయాలరా?
చిన్ని అబ్బాయి ఎప్పుడు గిట్లా అంటావు రా నువ్వు, నీ అబ్బ పో.
కవర్ తీసుకో. అమ్మా అమ్మా అమ్మా.
అమ్మ తల్లి ఇప్పుడే నారొచ్చేది.
అవునమ్మా, మంచిగా ఉన్నారా?
మంచిగానే ఉన్నాం బిడ్డ. అల్లుడు అంత బాగున్నాడు, మంచిగా ఉన్నారా?
బాగున్నావు అత్తమ్మ?
బంగారు తల్లి అమ్మ ఇప్పుడేనారా? బాగున్నారా?
బాగున్నా.
మంచిగా చదువుతానవా? అల్లుడు కాలు కడుతుంది.
ఓకే అత్తమ్మ.
మంచిగా అన్నం తింటున్నావా?
తింటానమ్మ.
అమ్మని ఏం కష్టపెడతలేవు కదా? బడికి పోతానవా? మంచిగా చదువుతానవుగా?
సరేగానమ్మా, తమ్ముడు ఏడే కనబడతలేడు?
పని మీద బయటికి పోయిండు బిడ్డ.
ఆహా, ఏందమ్మా ఎట్లనో ఉంటాను, తమ్ముని కోసం ఇట్లా రంది పెట్టుకుంటాను అని. ఏం కాదు, బాధపడకు.
ఎన్నో ఎగ్జాములు రాస్తాడు బిడ్డ, దాంట్లో ఏదో ఒక జాబ్ వచ్చు కదా, నా మనసు నిమ్మలం ఉండు.
ఏం కాదమ్మా, నువ్వు బాధపడకు. లేట్ అయినా తమ్ముని కూడా మంచి జాబే దొరుకుతుంది, అర్థమైందా? నువ్వు రంది పెట్టుకోకు. ఏమైందమ్మా, తమ్ముడు ఇంకా వస్తలేడు?
ఏమో బిడ్డ, ఫోన్ చేసి చూడవు.
లేపుతలేడు కాదే.
మళ్ళీ.
ఏందమ్మా ఫోన్ లేపుతలేడు? ఏమైందే? ఏందమ్మా గట్లున్నావేందే? ఏమైంది?
అక్క అత్తే అక్కకేమైనా పెట్టడానికి నా చేతిలో ఒక్క రూపాయి లేదే, అదే ఆలోచిస్తానా. అక్కేం ఆశించదమ్మా, కానీ నాకే అనిపిస్తుంది కదా అక్కకేమైనా పెట్టాలని. ముప్పై సంవత్సరాలు వచ్చిందమ్మా, చేతిలో ఒక్క రూపాయి లేదు. సరే అక్క సంగతి వదిలిపెట్టు, కోడలు వస్తుంది. మామ నాకేమైనా తీసుకున్నావా అంటే నా ముఖం ఎట్లా చూపించాలమ్మా. వెంకటేష్ అన్న అడిగినా లేవన్నాడు. మా రాముని అడిగితే ఎల్లుండి దాకా టైం ఉంది కదా చూస్తా అని చెప్పిండు. నువ్వు కూడా కైకిలు పోయిన పైసలు ఉంటే అడగమ్మా.
మరి నన్ను పంపించమంటావానే?
వద్దు బావా, మనం పంపితే వాడు తీసుకోడు. చిన్నప్పటి నుంచి వాడిని చూసిన, వాని గుణం నాకు తెలుసు.
మరి ఏం చేద్దాం?
అమ్మా ఇంతకుముందు రాముని అడిగిండు అన్నావు కదా?
అవును బిడ్డ.
హలో రాము బాగున్నావా?
హలో అక్క. బాగున్నా అక్క. బాగున్నారా? ఎప్పుడు వచ్చారు?
ఇంతకుముందే వచ్చిన రాము.
అవునా అక్క, చెప్పక్క.
తమ్ముడు అట నేను డబ్బులు అడిగిండట కదా,
అవునక్క, కాలేదు నా దగ్గర.
ఆ డబ్బులేవో నేనే కొడతా, నువ్వు ఇచ్చినట్టు తమ్ముడికి ఇచ్చేయి.
సరే అక్క.
సరే రాము.
అరే రాజన్న ఎక్కడున్నారా?
ఇక్కడే పార్క్ ముందు కూర్చో ఉన్నారా?
పైసలు అయినాయి, వేరే ఫ్రెండ్ని అడిగినా కొట్టిండు, నీకు పంపిస్తాను చూసుకో.
అరే thank you రా, thank you so much. ఒక రెండు మూడు రోజులలో నీకు ఇస్తారా? Thank you రా.
సరేరా.
అరే పైసలు ఎక్కడిరా? లేవన్నావు కదా.
అరే నాది కాదురా,
ఆడు అడగానే రాజుగానికి ఇచ్చినావు, ఇప్పుడు ఎన్ని ఇచ్చావురా?
ఐదు వేలు.
ఎక్కడిరా ఐదు వేలు ఎక్కడి? నాకు వంద రూపాయలు ఏమంటిగా నాకు తెలియదు, నాకు వంద రూపాయలు నాకు తెలియదు.
అరే నాయి కాదురా.
నువ్వు ఫ్రెండ్ అడిగిచ్చినా అన్నావు, ఇప్పుడు నాకు తెలియదు. నాకు వంద రూపాయలు నేను ఫోన్ లేకుంటే ఈరా,
అరే నాయి కానే కాదురా, నీకు చెప్తినరా, నా దగ్గర లేవురా,
నాకు సంబంధం లేదు. అవి ఐదు వేలు ఇచ్చి నాకు వంద రూపాయలు ఇవ్వాలి, అవసరం లేదు వంద రూపాయలు
లేవురా నా దగ్గర, నాకు లేని ఎక్కడి నుంచి తీసుకొచ్చి నీకు?
నాకు తెలియదు. నేను పోను, నేను పోను. ఈ వంద రూపాయలు ఇస్తావా ఇయ్యవా?
అది కాదురా, రాజన్న గానికి పని ఉన్నదట, వాళ్ళ అక్క ఇస్తే తీసుకుంటలేడు, అందుకే వాళ్ళ అక్క నాకు ఫోన్ చేసి నీకు పైసలు పంపిస్తాను మా తమ్మునికి పంపి అని చెప్పి చెప్పింది. అవే పైసలు అని కొట్టినా, నా దగ్గర లేవురా.
అబ్బాయి మంచి అక్క ఉన్నదిరా, నాకు అక్క లేకపోయా అట్లా పైసలు ఇచ్చే అక్క. అరే అయితే మనగా నీకు చూడరాదురా ఉంటే వంద రూపాయలు.
అరే లేవురా నా దగ్గర.
సరే పట్టు, మళ్ళీ ఎప్పుడు అన్నీ మరి రేపు పోతాను.
సరే ఉన్నప్పుడు ఇస్తుంది.
బావా నమస్తే. అక్క బాగున్నారా?
బాగున్నారా? నువ్వు బాగున్నావా?
బాగున్నా అక్క. అమ్మకి లోపల పెట్టు. చిట్టి తల్లి నువ్వు వచ్చినవారా? అమ్మ తిన్నవారా? ఫోన్ చేస్తలేవు నాకు. ఎప్పుడు వచ్చింది అక్క?
గంట అవుతుందిరా వచ్చి.
గంట అవుతుందా?
సరే మీ కోడలతో తర్వాత మాట్లాడుకుందు, ఇంకా చాలా టైం ఉన్నది. కానీ నువ్వు ఫస్ట్ పోయి కాలు కడుకోపో, రాకెట్ కడతా.
సరే అక్క ఉండరా, ఉండు, వచ్చిన తర్వాత ఆడుకుందాం మనం.
అమ్మా ప్లేట్ పట్టుకురా పోయి
సరే
కూర్చోరా. తమ్ముడు పట్టు.
అక్క ఒక్క నిమిషం అక్క. బావా ఒకసారి ఇటు రావా అక్క, ఇక్కడ కూర్చోండి.
ఏందిరా
కూర్చో అక్క. బావ కూర్చో, నువ్వు కూడా కూర్చో.
చిట్టి పోరా.
ఇప్పుడు ఇవన్నీ అవసరమారా?
ఏదో అట్లా అక్క. బావా
బొట్టు పెట్టు, బొట్టు పెట్టు, బొట్టు.
ఎందుకురా ఇవన్నీ?
అక్క.
ఆగురా
తమ్ముడిని ఆశీర్వదించు బిడ్డ.
అక్క బయట పోయి గింత కూర తీసుకొస్తా, నువ్వు బాగా రేసి నన్ను పూరీలు చెయ్యి.
అబ్బాయి, ఇప్పుడు ఇవన్నీ ఎందుకురా తమ్ముడు?
ఏ ఎంతసేపు అక్క నువ్వు వెళ్ళి చెయ్యి, తొందరనే అత్త సరేనా?
తొందరగా రారా.
అరే రా నాగురా.
ఏంటిదిరా?
అరే ఒక వంద రూపాయలు ఉంటే రా, పొద్దున్న తాగలేదు.
వంద రూపాయల లేవురా.
అరే రామ్గాడు ఇప్పుడే కొట్టిండు కారా.
రాంగాడా అవును కొట్టి నీకెట్లా తెలుసురా?
అరే ఇప్పుడు అక్కనే ఉండరా, మీ అక్క ఫోన్ చేసి రామ్గానికి పైసలు ఇచ్చి నీకు కొట్టుమన్నదిరా. అరే ఈరా ప్లీజ్ రా ఒక వంద రూపాయలు.
మా అక్క పైసలు ఇచ్చి నాకు కొట్టుమన్నదా?
నువ్వు తీసుకుంటలేవాడుగా నువ్వు మీ అక్కిస్తే. రామ్గాడు ఇప్పుడే కొట్టిండ్రా, ప్లీజ్ రా ఒక వంద రూపాయలు రా, పొద్దున్న నేను తాగలేదురా.
అరే పైసలన్నీ అయిపోయినాయి, నీకు తర్వాత ఎప్పుడన్నా ఇస్తారా?
మీ అబ్బాయి ఎవరిత్తలేరా పండుగ గోలే, ఆడిత్తలేడు ఇత్తలేదు. అరే సాయంత్రం అడుగుతా మరి.
సరేరా. అమ్మా అమ్మా కూర లోపల పెట్టు.
అరే బామ్మర్ది ఎటు పోతాను? ఇట్టారా
ఎట్లేదు బావ, గిడి పోయేత్తా.
ఇట్టా ఇటు వచ్చి కూర్చో. ఇవి తీసుకొని లోపలికి పోనాని. ఏమైందిరా జాబ్ ఎక్కడ వచ్చింది?
ఒక ఎగ్జామ్ ఉంది బావా, అది రాసిన తర్వాత ఇక రాకపోతే ఏదైనా ఒక జాబ్ చేసుకుంటా.
ఎన్నిసార్లు రాస్తావు ఎగ్జామ్?
ఏ ఇదే లాస్ట్ బావా.
ఏమైంది డల్లుగా ఉన్నావు?
ఏం లేదు
అరే ఏమైందిరా అట్లున్నావు?
ఏం లేదు అక్క, ఏం కాలే.
చెప్పురా తమ్ముడు. అరే తమ్ముడు ఎందుకు తీసుకొచ్చినావురా ఇవన్నీ? చెప్తా అంటే కూడా తీసుకొస్తాను. అసలే నీకు ఉద్యోగం లేదని బాధపడుతున్నావు కదా, ఇట్లాంటి సందర్భంలో ఇవన్నీ అవసరమా? రేపు నీకు ఉద్యోగం వచ్చినాక కొనిపెట్టపోదువా? కావాలంటే నేనే అడుగును కదా నాకేం కావన్నా. ఇప్పుడు అవసరమారా ఇవన్నీ?
పండక్కిటికి వచ్చిన అక్కకు చీర కూడా కొనియలేని చేతగాని తమ్ముని ఎందుకక్క ఇంకెనకేసుకొత్తావు?
అట్లా అంటానవేందిరా? ఇప్పుడు ఇవన్నీ నువ్వే తీసుకొచ్చినావు కదరా.
నీ పైసలతోనే నీకే చీర కొనిచ్చే ఈ చేతగాని తమ్ముడు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అక్క.
అరే నిన్ను బాధ పెడదామని పంపించలేదురా, పండుగ పూట నువ్వు ఎక్కడ చిన్న ఊచుకుంటావు అని పంపించినారా. నన్ను తప్పుగా అర్థం చేసుకోకురా తమ్ముడు.
నువ్వు ఇచ్చినావని కాదక్క, ఇంత ఏజ్ వచ్చి ఒక్క రూపాయి కూడా సంపాదించనోడు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అక్క.
అరే తమ్ముడు నువ్వు అంత మాట మాట్లాడకురా.
గుర్తుందా తమ్ముడు, చిన్నప్పుడు నాన్న చనిపోతే అన్నీ నువ్వే చూసుకున్నావు. చిన్నతనంలోనే ఇంటి బాధ్యతలన్నీ ఎత్తుకున్నావు. మనకున్న రెండు ఎకరాలు కూడా అమ్మి నాకు మంచిగా పెళ్లి చేసినావు. ఇవాళ నేను ఇంత సంతోషంగా ఉన్నా అంటే దానికి కారణం నువ్వేరా. ఇవే రెండు ఎకరాలు కనుక నీకుంటే ఇప్పుడు నువ్వు బాగా బతకపోవా. తమ్ముడు, నువ్వేదో ఇత్తవని ఆశపడి రాలేదురా. నువ్వు ఇచ్చిన ఇంత గొప్ప జీవితానికి కృతజ్ఞత భావంతో వచ్చినరా. అయినా ఇంత మంచి జీవితం కన్నా నువ్వు మళ్ళీచ్చే గొప్ప కానుక ఏముంటుందిరా నాకు.
అక్క ఇంకా నువ్వు నన్ను వెనకేసుకు రాకక్క, నేను చేతగానున్నక్క.
అరే తమ్ముడు, చిన్న వచ్చుకోకురా. ఇవాళ నువ్వు అనుకున్నది కాలేకపోవచ్చు, ఇంకా నాలుగు రోజుల తర్వాత నువ్వు సాధిస్తావు కావచ్చు. చిన్నప్పుడు నాన్న లేకపోతే అన్నీ నువ్వై నన్ను చూసుకున్నావు, నాకు ఇంత బంగారం లాంటి జీవితాన్ని ఇచ్చినావు. అలాంటప్పుడు నీ కష్టం వస్తే నేను అమ్మని కాలేనారా? నీకే అవసరం వచ్చినా ఈ అక్క చూసుకోదనుకుంటానవా? నువ్వు వాళ్ళని వీళ్ళని అడిగి ఇబ్బంది పడకు. నీకే అవసరం వచ్చినా నాకే ఫోన్ చేయి.
అరే బామ్మార్ది, నువ్వేం బాధపడకు.
బావా
నువ్వు ఒక్క ఎగ్జామ్ కాదు, నాలుగు ఎగ్జామ్లు రాయి, నేను చూసుకుంటా. నీకేమో నీకేమన్నా అవసరం ఉంటే నేను చూసుకుంటా. ఇప్పుడు నీ అవసరానికి ఒక ఇరవై వేలు కొడతాను, తీసుకో.
ఎందుకు బావ అద్దద్దు?
నువ్వు వద్దన్నావు అనుకో, మీ అక్కని ఇక్కడి నుంచి పెట్టిపోతా.
అద్దురా, బావ ఇచ్చినప్పుడు తీసుకోవాలి, తీసుకో.
కొట్టిన బొమ్మర్ది చూసుకో, ఇరవై వేలు వచ్చినాయి అకౌంట్లకు.
సరే బావా,
ఏమైందిరా బొమ్మర్ది, ఓన్లీ చికెనేనా, ఏం మందు ఏం లేదా?
ఇప్పుడు పోయి తీసుకొస్తా బావా.
ఏ అద్దరా, ఇంట్లో తాగితే మీ అక్క తిడుతుంది. ఎట్లా చెప్తాను చూడు.
సరే బావా, దా పోదాం, దా వెళ్దాం బయటకు. అక్క వచ్చేటప్పుడు మీకు ఏమైనా తీసుకురమ్మంటావా?
అక్కకున్న కోడలు థమ్స్అప్ పట్టుకరా.
సరే అమ్మా.
Hi friends, welcome to Black Sugar channel.
Hi friends.
చూసారుగా మా వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.